ఇలా ఫోల్డ్ చేస్తే ఈ క్లోజ్ ఉండేది మొత్తం మన సైడ్ ఉండాలా, ఇలా ఓపెన్స్ క్లోజ్ ఉన్నదేమో ఆపోజిట్లో ఉండాలి. ఓకేనండి. ఇప్పుడు మనము ఈ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటుంది, అప్పుడప్పుడు క్లాతులకి హెచ్చు తగ్గులు ఉంటుంది కింద సైడు, ఇది కటింగ్లోకి. అలాగే మీరు ఫస్ట్ కుట్టేటప్పుడు తూర్పై బ్లౌజ్ కుడతారు ఎవరైనా కానీ, లైనింగ్ బ్లౌజ్ ఎవరు కుట్టారు కదా. తూర్పై కోసం మీరు వన్ ఇంచు తీసుకోవాలి. ఈ స్కేల్ ఎంత ఉందో అంత తీసుకోవాల్సి వస్తుంది. నేను తూర్పై కోసం కాదు, మామూలుగా తిరలేసి కుడతాం కదా మనం ఆ లైనింగ్ బ్లౌజ్ని, హాఫ్ ఇంచు తీసుకోవాలి. మీకు ఇదైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, హాండ్స్ కటింగ్ వీడియో చేయండి అక్క అని చెప్పేసి చాలా వీడియోస్, చాలా కామెంట్స్ అనేటివి వస్తున్నాయి. ఇది రైట్ హ్యాండ్ బ్యాక్ పార్ట్ పైకి రావాలా. ఓకేనండి. మీరు వీడియో చూస్తూ కట్ కటింగ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. మీరు రైట్ హ్యాండ్ని ఇలా బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు చూసుకొని ఇలా ఈ క్లోజ్గా ఉండే సైడు, ఈ క్లోజ్గా ఉండే సైడు ఇలా కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర పెట్టేసేయండి. సెకండ్ మార్కింగ్ దగ్గర పెట్టండి, ఫస్ట్ మార్కింగ్ దగ్గర కాదు, కొలతలు అటు ఇటుగా అయిపోతాయి మళ్ళీ. సెకండ్ మార్కింగ్ దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర కూడా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఫస్ట్ చేసిందేమో మెయిన్, తర్వాత పైకి చేసిందేమో ఎక్స్ట్రా కోసం అన్నట్టు. ఓకే, అర్థమైందండి. ఇప్పుడు మళ్ళీ షోల్డర్ దగ్గర, షోల్డర్ దగ్గర కూడా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్. ఇప్పుడు ఇది తీసేసేయండి. ఇప్పుడు ఇది ఇలానే ఉంచండి. మీకు ఇక్కడ ఒక డౌట్ అనేది చెప్తాను నేను మీకు. ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇట్లా పొడుగ్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు అని చెప్పాను కదండి, ఇక్కడ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉంటట్టు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎందుకు వేయాలి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని అంటే, ఇక్కడ మనము షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు సమానంగా ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ఉండాలి. అందుకే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అన్నట్టు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ని మీరు పేపర్ని మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నారో అక్కడ సైడ్ ఇలా మలిపేసేయండి. మలిపేసి ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసేయండి. ఇలా ఇలా ఐబ్రో టైప్గా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఇలా జాగ్రత్తగా మనం ఎలా మార్కింగ్ చేస్తే కటింగ్ అలా వస్తుంది. ఇక్కడ నేను చెప్పాను కదా వన్ ఇంచు స్ట్రేట్గా ఉండాలి అని, ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ నుంచి జస్ట్ ఇలా. ఓకేనండి. హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది చూడండి. ఈ రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి లోతు ఇక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చు, కానీ టూ హ్యాండ్స్ ఒకే సైడ్ ఉంచి తీసుకోవాలి. ఇక్కడ మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉంచుకొని మార్కింగ్ చేసుకోండి ఫస్ట్.
ఇక్కడ వరకు. ఇప్పుడు ఇక్కడ వరకు మనం ఏమనకూడదు, ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి. ఇలా చిన్నగా కొంచెం జస్ట్ పాదమందం కంటే తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ లోతు తీసుకున్న హ్యాండ్స్ రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఈ రెండు ఇలానే ఉంచేసి ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. అంటే మనం ఇక్కడ లోతు తీసాము అని తెలవడం కోసం ఇలా రావాలి మనకు లోతు తీస్తే. అలాగే మనకు ఇవి రెండు కూడా ఈ ముందు భాగం సైడ్ రావాలి కుట్టేటప్పుడు. ఇక్కడ సైడే ఈ టక్ ఉన్నది ఇక్కడ సైడ్ రావాలి, ఇంకొకటి కూడా ఈ టక్ ఉన్నదే ఇక్కడ సైడ్ అనేది రావాలి. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను చూడండి. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.